Hello friends, welcome back to VIP properties online YouTube channel. Friends, ఈ వీడియోలో మనం 137 స్క్వేర్ యార్డ్స్ 137 గజాల east facing double bedroom independent house చూడబోతున్నాం. ఇది తూర్పు ఫేసింగ్ 137 గజాలలో కన్స్ట్రక్షన్ చేశారు. Double bedroom independent house. And ఇది న్యూ house, కొత్త house. అండ్ ఇది 137 గజాలు. మనం సెంట్లలో చూసుకుంటే కనుక 7 గజాలు తక్కువ 3 సెంట్లలో ఈ house ఉంది. అండ్ ఇది లొకేషన్ రాజమండ్రి నుండి ఎయిర్పోర్ట్ రోడ్లో కొంతమూరు ఉంటుంది. కొంతమూరు బస్ స్టాండ్ సెంటర్ నుండి కాతేరు వెళ్ళడానికి ఒక వే ఉంటుంది. అనగా రాజమండ్రి పేపర్ మిల్ నుండి కూడా రావచ్చు. కాతేరుకి కొంతమూరికి మధ్యలో ఉన్నటువంటి రోడ్లో ఈ house ఉంది. అండ్ ఇది new construction 137 square yards east facing double bedroom independent house. And ఇది రెడీ టు మూవ్ పొజిషన్లో ఉంది. అండ్ ఈ house యొక్క కంప్లీట్ డీటెయిల్స్ మనం చూసే ముందు ఇంకా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కిందనే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్స్ ఉంటాయి, నెంబర్ సేవ్ చేసుకుని మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. అండ్ మరొకసారి చెప్తున్నాను చూడండి, ఇది 137 గజాలు 137 square yards east facing double bedroom independent house. And ఇది రెడీ టు మూవ్ స్టేజ్లో ఉంది. అండ్ దీని measurements 27 feet facing and depth 46 feet, 27 అడుగుల వెడల్పు అండ్ పొడవు 46 అడుగులు ఉంది. అండ్ దీని ఆపోజిట్గా 40 ఫీట్ CC roads, 40 అడుగుల సిమెంట్ రోడ్లు ఉన్నాయి. అండ్ కార్ పార్కింగ్ అనేది బయట పెట్టుకోవచ్చు, ఎందుకంటే చాలా పెద్ద రోడ్లు కాబట్టి. అండ్ మనం లోపలికి వచ్చినట్లయితే కనుక ఇది టూ వీలర్ పార్కింగ్ మాత్రమే, కార్ పార్కింగ్ అనేది బయట పెట్టుకోవాలి. అండ్ ఎలివేషన్కి టైల్స్ ఇచ్చారు. మెయిన్ డోరు టేక్ వుడ్ వస్తుంది. అండ్ సిట్అవుట్లో కూడా ఫాల్ సీలింగ్ చేయించారు. Parking size 8 by 11 feet, 8 into 11 అడుగులు. కింద ఫ్లోర్కి అవుట్ సైడ్ అంతా కూడా పార్కింగ్ టైల్స్ ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి బోర్, 120 అడుగుల డెప్త్తో బోర్ వేశారు. అండ్ ఇది ఉత్తర వైపు సందు, 2.5 ఫీట్ ఉంది, 2.5 అడుగులు ఉంది. అండ్ హౌస్లోకి ఎంటర్ అవ్వగానే లెఫ్ట్ సైడ్ స్టేర్ కేస్ వచ్చింది. స్టేర్ కేస్కి చూడొచ్చు, ఇక్కడ స్టీల్తో మనకి రైలింగ్ ఇచ్చారు, బాగుంది. అండ్ స్టెప్స్ పక్కనే వాషింగ్ ఏరియా వస్తుంది. అండ్ ఇదంతా కూడా మెయిన్ డోర్ టేక్ వుడ్ వస్తుంది, 4 వింగ్స్ విండోతో. డిజైన్ కూడా కొంచెం బాగుంది.
అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది లివింగ్ hall. మిడిలో టీవీ యూనిట్ వచ్చింది స్ట్రైట్గా. And left side master bedroom and right side children bedroom. Hall size వచ్చి 10 by 16 feet, 10 అడుగుల వెడల్పు అండ్ పొడవు 16 అడుగులు వచ్చింది. ఇన్సైడ్ ఫ్లోర్కి 2x4 size tiles ఇచ్చారు. అండ్ విండోస్ అన్నీ కూడా గ్రానైట్ ఫ్రేమ్తో యూపీవీసీ విండోస్. house మొత్తం రెడీ అయిపోయింది, రెడీ టు మూవ్ పొజిషన్లో ఉంది. అండ్ బెడ్రూమ్స్కి కూడా టేక్ వుడ్ డోర్ ఇచ్చారు అండ్ గ్రానైట్ ఫ్రేమ్తో. అండ్ మీరు స్ట్రైట్గా చూసేది dining ఏరియా. కిచెన్ కూడా ఓపెన్ టైప్ కిచెన్ వస్తుంది. అండ్ ఇది లొకేషన్ పరంగా కూడా చాలా బాగుంటుంది. guda registration కలిగినటువంటి సైట్లో ఈ యొక్క హౌస్ని కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఫస్ట్ మనం చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాం. చూడండి, granite frame and teak wood door ఇచ్చారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. స్ట్రైట్గా టాయిలెట్ ఇచ్చారు, అటాచ్డ్ టాయిలెట్. అండ్ ఇన్సైడ్ వాల్కి ఒక సైడ్ రాయల్ ప్లే వేశారు. అండ్ ఫాల్ సీలింగ్ డిజైన్ కానీ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. Children bedroom size 10 by 13 feet, 10 అడుగుల వెడల్పు అండ్ పొడవు 13 అడుగులు ఉంది. విండోస్ కూడా బిగ్ సైజ్ విండోస్, వెంటిలేషన్కి కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. యూపీసీ విండోస్ వస్తాయి విత్ సేఫ్టీ ఐరన్ గ్రిల్ సపోర్ట్తో. అండ్ ఇది వచ్చేసి children bedroom attached toilet, granite frame and PVC door. దీని size 4 by 6 size, western commode, geyser point, ventilation provision అన్నీ కూడా దీనికి ప్రొవిజన్స్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఫ్రెండ్స్, ఎవరైతే వీడియో చూస్తున్నారో లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి రెడీ టు మూవ్ హౌసెస్ అన్నీ కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తాము. సో మిస్ అవ్వకుండా ఉండాలంటే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇది వచ్చేసి dining ఏరియా, 9 by 11 feet, 9 into 11 అడుగులు dining. ఇక్కడ పార్టేషన్ చేసి dining లో కూడా సెపరేట్ ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఇన్సైడ్ ఫ్లోర్ అంతా కూడా టైల్స్ ఇచ్చారు, 2x4 size. And ఇది ఓపెన్ టైప్ కిచెన్. పూజా మందిరం అనేది వాల్లో వచ్చింది. అండ్ ఇది master bedroom, granite frame and teak wood door.
మాస్టర్ బెడ్రూమ్ డోర్ తీసుకోగానే లెఫ్ట్ సైడ్ వచ్చింది అటాచ్డ్ టాయిలెట్, డోర్ అటువైపుకు ఉంటుంది. అండ్ ఇదంతా కూడా ఫాల్ సీలింగ్ డిజైన్ కానీ అంతా కలర్ సెలెక్షన్ కూడా చాలా బాగుంది house. And master bedroom size 11 by 14 feet, 11 అడుగుల వెడల్పు అండ్ పొడవు 14 అడుగులు ఉంది. కబోర్డ్స్ అనేవి వుడ్ వర్క్ మీరే చేయించుకోవాలి. కొంతమూరు ఎక్కడ కూడా వుడెన్ కబోర్డ్స్ అనేది 90% ప్రొవైడ్ చేయరు. సో మీరే సెలెక్ట్ చేసుకుని వుడెన్ కబోర్డ్స్ అయితే చేయించుకోవాలి. అండ్ ఇది master bedroom attached toilet, granite frame and PVC door. And ఇది కూడా 4x6 సైజుతో టాప్ వర్క్, సీలింగ్ వర్క్ కూడా ఓపెన్గానే వదిలేశారు. Western commode, geyser point, wall tiles అన్నీ కూడా ఇచ్చారు. ఇది మొత్తం 137, 137 square yards double bedroom independent house. అంటే ఇది ఈస్ట్ ఫేసింగ్, తూర్పు ఫేసింగ్. దీని కాస్ట్ అనేది వీడియో ఎండింగ్లో చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది కన్స్ట్రక్షన్ చూడట్లేదు, తర్వాత మళ్ళీ డౌట్స్ అడుగుతున్నారు. అండ్ ఇది ఓపెన్ టైప్ కిచెన్, కొంచెం గ్రాండ్ లుక్తో ఇక్కడ డిజైన్ చేశారు చూడొచ్చు. కిచెన్లో కూడా లైట్స్ అవి పెట్టి. అండ్ పూజా మందిరం అయితే మాత్రం వాల్లో వస్తుంది. అండ్ యూ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్తో ఒక విండో, ఎగ్జాస్ట్ ఫ్యాన్ ప్రొవిజన్ అంతా ఉంది. కిచెన్ సైజ్ వచ్చేసి 8 by 11 feet, 8 into 11 అడుగులు. పైన కూడా లో లాఫ్ట్ ఇచ్చి అంతా చాలా బాగా హౌస్ని కన్స్ట్రక్షన్ చేశారు. ప్లానింగ్ అది కూడా చాలా బాగుంది. సో 27 into 46 measurements అంటే మంచిగా హౌస్ని ఇలా ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. అండ్ నార్త్ వైపు డోరు కూడా టేక్ వుడ్ వస్తుంది. అండ్ ఇది చూడండి, మెయిన్ డోర్ బ్యాక్ సైడ్ ఏమైనా ఫోటో అది పెట్టుకోవడానికి దేవుడి ఫోటో అది కూడా పెట్టుకోవచ్చు. అక్కడ కూడా వాల్ డిజైన్ ఇచ్చారు. ఇది నార్త్ వైపు డోరు. డోర్స్ అన్నీ కూడా టేక్ వుడ్ ఇచ్చారు. అండ్ ఇది ఉత్తర వైపు సందు 2.5 ఫీట్ ఉంది. అండ్ ఇది కామన్ టాయిలెట్ బ్యాక్ సైడ్ ఇచ్చారు. ఉత్తర వైపు సందులో కామన్ టాయిలెట్ ఇచ్చారు. ఇది ఇండియన్ కమోడ్తో ఉంది, 4x6 size ఇది కూడా. దీనిపై నుండి చిల్డ్రన్ బెడ్రూమ్లో టాయిలెట్ పైన స్టోరేజ్కి ఉండేటట్లు ఈ విధంగా డిజైన్ చేశారు. ఇది మొత్తం 137 గజాలు. సెంట్లలో చూసుకుంటే కనుక 7 గజాలు తక్కువ 3 సెంట్లు ఉంది. అందుకే పడమర వైపు 1.1 ఫీట్ ఉంది. సో చూసారు కదా, దీని కాస్ట్ వచ్చేసి 65 lakhs, 65 లక్షలు. ప్రైస్ నెగోషియబుల్ ఉంది. అండ్ చాలామంది ఏంటంటే ప్రైజు విషయం చూసుకొని డ్రాప్ అయిపోతున్నారు, కొంతమందికి బడ్జెట్ అది సరిపోక. బట్ కొంచెం పెరగలిగితే ఇలాంటి మంచి హౌసెస్ వస్తాయి. కొంతమూరులో ఇప్పుడు యావరేజ్గా 150 స్క్వేర్ యార్డ్స్ అయినా 130 స్క్వేర్ యార్డ్స్ house అయినా సరే 65 lakhs ఉంది.
అండ్ లొకేషన్ బట్టి ఒక 2 లక్షలు డిఫరెన్స్ ఉంటుంది అంతే ఎక్కడైనా. మ్యాక్సిమం ప్రైస్ అనేది ఈ విధంగానే ఉంది కొంతమూరులో. అండ్ ఇక్కడ స్టెప్స్ కింద వాషింగ్ మిషన్ అది పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. ఇదంతా కూడా యూటిలిటీ వాషింగ్ ఏరియా. అండ్ ఇది దక్షిణ వైపు సందు 1.1 ఫీట్ ఉంది. చూసారు కదా, 137 గజాలు, east facing, double bedroom, independent house. And ఇది కూడా రిజిస్ట్రేషన్తో ఉంది. 40 ఫీట్ సీసీ రోడ్స్తో చాలా బాగుంటుంది ఇది. అండ్ స్టెప్స్కి కూడా చూడండి కార్పెట్ కలర్ వేశారు. అండ్ house డీటెయిల్స్ నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను. ఇది 137 square yards, east facing, double bedroom, independent house. And దీని కాస్ట్ 65 lakhs, price negotiable ఉంది. అండ్ దీని యొక్క సైజెస్ ఎక్సెట్రా అన్నీ కూడా నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేశాను. కాంటాక్ట్ నెంబర్స్ కూడా ఈ పిక్లో ఉన్నాయి చూడండి. అండ్ ఇది slab area 1250 SFT and carpet area 900 SFT వస్తుంది. ఇది రాజమండ్రి నుండి ఎయిర్పోర్ట్ రోడ్లో ఉంది. కొంతమూరు మెయిన్ రోడ్డుకి నియర్లీ 1.2 km వస్తుంది. సో దగ్గరే, ప్రాబ్లం లేదు. అంతా కూడా రెసిడెన్షియల్ ఏరియా, పీస్ఫుల్గానే ఉంటుంది. ఎటువంటి మాస్ వాతావరణం అయితే ఇక్కడ కనిపించదు. ఇదంతా కూడా పైన స్లాబ్ ఏరియా 1250 స్క్వేర్ ఫీట్ ఉంది మొత్తం. పైన ఇంకొక 2 ఫ్లోర్స్ వేసుకునే విధంగానే బేస్మెంట్ ఇచ్చినట్టు బిల్డర్ గారు అయితే మనకి చెప్పడం జరిగింది. అంతా కూడా ఇక్కడ హౌసెస్ ఫార్మేషన్ జరుగుతుంది. ఇది 40 అడుగుల రోడ్లు. సో కార్ అనేది బయట పెట్టుకున్నా సరే ఎటువంటి ప్రాబ్లం లేదు. అండ్ ఈ house నుండి కొన్ని ఇంపార్టెంట్ లొకేషన్ చూడండి. Konthamuru main road, airport road 1.2 km, Konthamuru State Bank, Manish function hall దగ్గరలో 1.3 km, D Mart Kori market 2.5 km, Konthamuru NH16 flyover highway 2 km, Keshav emergency hospital Konthamuru 2.5 km, paper mill Rajahmundry 3.3 km, Tirumala school 3.3 km, L'Oreal global high school Gadala 4.4 km, Kambala Cheruvu centre Rajahmundry 4.4 km, Lala Cheruvu centre 4.8 km, Rajahmundry RTC complex 7 km, Rajahmundry railway station 8.2 km, Rajahmundry airport 8 km. చూసారు కదా, house దగ్గరలో ఆల్మోస్ట్ అన్నీ కూడా కవర్ అయ్యాయి. స్కూల్స్, కాలేజీలు కూడా ఉన్నాయి. అండ్ తిరుమల స్కూల్ అయితే కనుక 3.3 km వచ్చింది. And Kori market, vegetable market and DMart ఈ రెండు కూడా 2.5 km ఉంది. సో డిస్టెన్స్ ఏం కాదు. చాలామంది ఏంటంటే ఎక్కడో ఉంది house అనుకుంటారు, లేదంటే వీడియోలో పక్కన హౌసెస్ కనిపించకపోయేసరికి ఎక్కడో లేఅవుట్ అనుకుంటారు. ఇది ఇళ్ల మధ్యలో ఉన్నటువంటి వెంచర్, సో బాగుంటుంది.
చూసారు కదా, house డీటెయిల్స్ అండ్ డిస్టెన్సెస్ కూడా మనం స్క్రీన్ మీద డిస్ప్లే చేసాము. కావాల్సిన వారు మాత్రం లేట్ చేయమాకండి. చాలామంది ఏం చేస్తున్నారంటే చూసిన తర్వాత ఇంకా ఎక్కువ రీసెర్చ్ చేసి లేట్ చేస్తున్నారు. సో రీసెర్చ్ చేయడం తప్ప కాదు, బట్ ఎక్కువ డిలే చేస్తున్నారు బాగా. ఇయర్స్ ఇయర్స్ కూడా రీసెర్చ్ చేయడం వల్ల మీకే నష్టం, ఎందుకంటే కాస్ట్ అనేది పెరిగిపోతుంది కాబట్టి. Thank you for watching VIP Properties Online. For more videos please subscribe to our channel. Thank you.